నమస్కారం మిత్రులారా, ఈరోజు మనమొక అందమైన చిన్న కథ చెప్పుకుందాం. ఇది పెద్ద పెద్ద వ్యాయామాల గురించో జిమ్ గురించో కాదండోయ్, కేవలం చిన్న చిన్న కదలికల గురించి. ఈ సింపుల్ మూమెంట్స్ మన జీవితాన్ని ఎంత సంతోషంగా, ఆరోగ్యంగా మార్చగలవో చూద్దాం. సరేనా? మరి జర్నీ మొదలు పెడదామా? మనలో చాలామందికి ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు ఎక్కువ సమయం కూర్చోవడంతోనే గడిచిపోతోంది కదా. స్కూల్లో, ఆఫీస్లో, లేదంటే ఇంట్లో టీవీ చూస్తూ ఇలా ఒకే చోట కూర్చోవడం వల్ల కొన్నిసార్లు మన శరీరం మన మాట వినదు. కొంచెం అలసటగా, ఒళ్లంతా బిగుసుకుపోయినట్టుగా ఉంటుంది. ఇది చాలా కామన్ అండి, దీని గురించి అస్సలు కంగారు పడక్కర్లేదు. సరే, ఇప్పుడు మనం కూర్చునే ఈ కథలోకి మరికాస్త లోతుగా వెడదాం. ముఖ్యంగా స్టూడెంట్స్, ఆఫీసులో పనిచేసేవాళ్ల లైఫ్లో కూర్చోవడం అనేది ఒక పెద్ద భాగమైపోయింది. ఇది మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు చూద్దాం. చూసారా, యావరేజ్గా మనలో చాలామంది రోజుకు ఎనిమిది నుంచి పది గంటల వరకు కూర్చునే ఉంటారట. ఇది చాలా ఎక్కువ సమయం కదండి. అంటే మన రోజులో దాదాపు సగం టైం మనం కదలకుండా ఒకే చోట ఉంటున్నామన్నమాట. మరి ఇన్ని గంటలు కదలకుండా కూర్చుంటే ఏమవుతుందే? ఒకసారి ఊహించుకోండి. మన శరీరం ఎలా తయారవుతుందంటే, అచ్చం వర్షాకాలంలో ఎప్పుడూ మూసేసి ఉండే ఒక పాత ఇనుపు గేటులాగా అనమాట. అది ఎలాగైతే తుప్పుపట్టి బిగుసుకుపోయి తెరిచేటప్పుడు ఖీర్ అని సౌండ్ చేస్తుందో, మన శరీరం కూడా అచ్చం అలాగే బిగుసుకుపోతుంది, బలహీనపడిపోతుంది. మెల్లమెల్లగా నడుం నొప్పి, మెడనొప్పి ఇలాంటివన్నీ మొదలవుతాయి. సరే మిత్రులారా, ఈ నొప్పుల గురించి వినగానే మనలో చాలామందికి అయ్యో ఎక్సర్‌సైజ్ చేయాలి అని గుర్తొస్తుంది. కాని వ్యాయామం అనగానే మన మైండ్లోకి కొన్ని ఐడియాస్ వస్తాయి. అవేంటో, అవి ఎంతవరకు కరెక్టో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది పాత ఆలోచన. అంటే ఎక్సర్‌సైజ్ అంటే గంటల తరబడి జిమ్లో కష్టపడాలి అనుకుంటాం. అమ్మో, నాకంత టైం లేదు అని మనలో చాలామంది అనుకుంటాం. కాని రైట్ సైడ్ ఉన్న ఈ కొత్త ఆలోచన చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్. అది ఏం చెప్తుందంటే, అసలు ఎక్సర్‌సైజ్ అంటే పెద్ద పెద్ద పనులు కాదు, రోజు మనం చేసే చిన్న చిన్న సంతోషకరమైన కదలికలే అని. ఇప్పుడు నేను మీకు ఒక అందమైన సీక్రెట్ చెప్పబోతున్నాను. ఇది జపాన్లో వంద సంవత్సరాలు హ్యాపీగా బతికేవాళ్ల దగ్గర్నుంచి మనం నేర్చుకున్నది. వాళ్ళు పెద్దగా జిమ్లకు వెళ్లరు, కాని వాళ్ళు మనకంటే చాలా యాక్టివ్గా ఉంటారు. అదెలాగో తెలుసుకోవాలనుందా? ఇక్కడ చూడండి, వాళ్ల సీక్రెట్ ఎంత సింపుల్గా ఉందో. వాళ్ళు పనులను భారంగా ఫీలవరు, ఒక ఆటలా ఆనందంగా చేస్తారు. కూరగాయల కోసం దగ్గర్లోనే మార్కెట్కు నవ్వుతూ నడవడం, ఇంట్లో మొక్కలకు ప్రేమగా నీళ్లు పోయడం, పండగ వస్తే అందరితో కలిసి సంతోషంగా డాన్స్ చేయడం, ఇవన్నీ వాళ్ళ లైఫ్లో న్యాచురల్గా కలిసిపోయాయన్నమాట.
ఇలా రోజూ చిన్నగా కదులుతూ ఉండటం వల్ల వాళ్లకు ఎలాంటి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయో చూడండి. వాళ్లకు బీపీ, షుగర్ లాంటి జబ్బులు చాలా తక్కువ. తొంభై ఏళ్ళొచ్చినా సరే వాళ్ళు తమ పనులు తామే చేసుకుంటారు, మనవళ్లతో ఆడుకుంటారు, ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం, అసలు సీక్రెట్ ఇదేనన్నమాట. ఒక్కసారి ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఇంటెన్సిటీ కన్నా కన్సిస్టెన్సీ ముఖ్యం. అంటే ఒకే రోజు గంటలు గంటలు కష్టపడి వ్యాయామం చేసేయడం కన్నా ప్రతిరోజూ కొద్దిసేపైనా సరే కదలడం చాలా చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు మనం కొన్ని సరదా ఎగ్జాంపుల్స్ చూద్దాం. అప్పుడే విషయం మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఒక టీచర్ క్లాస్లో మంచి ఉదాహరణలు చెబితే పాఠం ఎంత ఈజీగా అర్థమవుతుందో అలాగన్మాట. ఇప్పుడు ఈ ఇద్దరు స్టూడెంట్స్ కథ చూడండి. స్టూడెంట్ ఏ ఎగ్జామ్స్ టైంలో కదలకుండా ఐదు గంటలు చదువుతాడు. రిజల్ట్ ఏంటి? నడుము నొప్పి, తలనొప్పి. కాని స్టూడెంట్ బి చాలా స్మార్ట్. అతను ప్రతి గంటకు ఒక ఐదు నిమిషాల బ్రేక్ తీసుకుని చిన్నగా నడుస్తాడు. దానివల్ల అతను యాక్టివ్గా ఉండి చదివింది బాగా గుర్తుంచుకోగలుగుతాడు. అలాగే ఈ ఆఫీస్ ఎంప్లాయీస్ కథ కూడా చూడండి. మొదటి వ్యక్తి రోజంతా ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు. దాంతో అతనికి మెడనొప్పి, కళ్ళు అలసిపోతాయి. కానీ రెండో వ్యక్తి లిఫ్ట్ బదులు మెట్లు ఎక్కుతాడు. ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు అటు ఇటు నడుస్తూ మాట్లాడతాడు. ఇది శరీరానికి మనమిచ్చే ఒక చిన్న చాయ్ బ్రేక్ లాంటిది. దీనివల్ల అతను రోజంతా ఎనర్జెటిక్గా ఫీలవుతాడు. ఈ మాటలు వినండి, ఎంత అందంగా, ఎంత నిజంగా ఉన్నాయో. ఒకినావాకు చెందిన ఒక తొంభై ఎనిమిదేళ్ల తాతయ్య ఇలా అన్నారు. ఆయన హెల్త్ సీక్రెట్ పెద్ద పెద్ద ఎక్సర్సైజులు కాదు, ఖరీదైన మందులు కాదు, కేవలం స్నేహితుడితో కలిసి నడవడం, మనస్ఫూర్తిగా నవ్వడం. ఈ చిన్న ఆనందమే ఆయనను అంత ఆరోగ్యంగా ఉంచుతోంది. సరే మిత్రులారా, ఇన్ని మంచి విషయాలు తెలుసుకున్న తర్వాత మనం కూడా మన లైఫ్లో ఒక చిన్న మార్పు తీసుకురావాలి కదా. ఎలా స్టార్ట్ చేయాలో నేను మీకు కొన్ని సింపుల్ టిప్స్ చెప్తాను. మొదటగా మనల్ని మనం ఈ రెండు ప్రశ్నలు వేసుకుందాం. నేను రోజూ ఎన్ని గంటలు కదలకుండా ఉంటున్నాను? నా డైలీ లైఫ్లో నేను ఈజీగా చేయగలిగే ఒక చిన్న మూమెంట్ ఏంటి? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మీకు కొన్ని ఈజీ ఐడియాస్ ఇస్తాను. ఇవి రూల్స్ కాదండి, జస్ట్ సజెషన్స్ మాత్రమే. మీకు నచ్చిందాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. లంచ్ లేదా డిన్నర్ తర్వాత ఒక పదిహేను నిమిషాలు చిన్నగా నడవండి. ఆఫీస్లో ప్రతి గంటకొకసారి లేచి నిలబడండి. లేదా మీకు గార్డెనింగ్ ఇష్టమైతే అది చేయండి. మ్యూజిక్ పెట్టుకుని డాన్స్ చేయండి. ఏది చేసినా హ్యాపీగా చేయండి. చివరిగా ఒక్క మాట, చదువైనా ఆరోగ్యమైనా ఏదైనా సరే, రోజు మనం వేసే చిన్న అడుగే రేపు మనలో ఒక పెద్ద గమ్యానికి చేరుస్తుంది. కాబట్టి ఈరోజు నుండి ఒక చిన్న అడుగు వేద్దాం. ఉంటాను.